అందరికీ నమస్కారం అండి. గత నెల అంటే ఫిబ్రవరి 26వ తేదీ 2024 నాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం ఇచ్చేసి కుప్పం పరిసర ప్రాంతాలకు handrineeva కాలువ ద్వారా మన కృష్ణమ్మ జలాలను విడుదల చేయడం జరిగింది. విడుదల చేయడమే కాకుండా అక్కడి నుంచి కొన్ని చెరువులకు నింపుకుంటూ ముందుకు రావడం జరిగింది. అలాంటి కొన్ని చెరువుల్లో ఈ కొన్ని చెరువులు ఇప్పుడు చూపిపోతున్నాం. చూడండి, ఇది మన handrineeva కాలువకి అనుసంధానంగా ఉన్న చెరువు. ఇది శాంతిపురం మండలం దండికుప్పం పక్కన మఠం పంచాయతీ. ఇది వెంకటాపురము వెంకటేశ్వరము అనే ఏరియా అన్నమాట. ఇది చెరువే నిండిపోయిందండి. ఇది రామకుప్పం మండలంలోని మిట్టపల్లి గ్రామం పక్కన ఉన్న చెరువు. ఇది మద్దికుంట అనే చెరువు. ఇది కూడా కృష్ణమ్మ నీళ్ళ ద్వారా నింపడం జరిగింది. ఈ చెరువు రామకుప్పం మండలంలోని అత్తికుప్పం చెరువు అన్నమాట. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజైతే ఏదైతే డేట్ ఉందో మార్చి 3వ తేదీ 2024 నాటికి ఈ చెరువుకి వెళ్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you.